హాయ్ అండి, ఇవాళ నేను చీజ్ చికెన్ బాల్స్ చేస్తున్నాను. దానికి కానీ నేను ఇలా బోన్లెస్గా ఉండడానికి బ్రెస్ట్ పీస్ తీసుకున్నానండి. దీన్ని మనం ఇప్పుడు ముక్కలు ముక్కలు కట్ చేసేసుకుందాము. దీన్ని ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుందామండి. అలానే ఇందులో 2 పచ్చిమిర్చి, 4 వెల్లుల్లి, కొంచెం అంత అల్లం వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. దీన్ని మనం ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాము. కొంచెం కారం, గరం మసాలా, దీనికి సరిపడ సాల్ట్, కొత్తిమీర, అలానే ఇందులో బ్రెడ్ పౌడర్ అండి, కొంచెం లెమన్ పిండి వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. దీనికి ఇప్పుడు నేను చీజ్ ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఇది మధ్యలో పెట్టేసుకొని బాల్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా అన్నీ చేసేస్తాను. ఇప్పుడు మైదా తీసుకున్నానండి. ఈ మైదాలో కొంచెం సాల్ట్ వేసి వాటర్ వేసుకొని స్మూత్గా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ బాల్స్ని ఇందులో వేసుకొని డిప్ చేయాలి. అలానే బ్రెడ్ పౌడర్లో వేసి బ్రెడ్ అంతా దీనికి ఒక కోటింగ్ లాగా ఇచ్చేయాలండి. ఈ విధంగా మొత్తం చేసి పెట్టేసుకుందాము. ఇప్పుడు నేను ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే చికెన్ చీజ్ బాల్స్ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.